జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మేము ఈరోజు కరీంనగర్లో ఉన్న మానసాదేవి టెంపుల్కి వెళ్తున్నాము. ఇది కరీంనగర్ డిస్టిక్ కాశీంపేట విలేజ్లో ఉంటుంది. కరీంనగర్ నుంచి ఈ టెంపుల్కి అప్రాక్సిమేట్లీ 37 కిలోమీటర్స్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి అయితే 136 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ టెంపుల్. అయితే మన భారతదేశంలో మానసాదేవి టెంపుల్స్ వచ్చేసి రెండే టెంపుల్స్ అండి. ఒకటి వచ్చేసి ఉత్తరాఖండ్ హరిద్వార్లో ఉంటుంది మానసాదేవి టెంపుల్. తరువాత కరీంనగర్ డిస్టిక్ తెలంగాణ స్టేట్ కాశీంపేట విలేజ్లో కూడా మానసాదేవి టెంపుల్ ఉంటుందండి. ఇది స్వయంభూ టెంపుల్ అండి. అమ్మవారు స్వయంభుగా వెలిసిన టెంపుల్ ఇది మానసాదేవి టెంపుల్. భారతదేశంలో రెండే రెండే టెంపుల్స్ ఉన్నాయి. అయితే మీకు ఈ వీడియోలో అసలు మానసాదేవి చరిత్ర ఏంటి, అమ్మవారు ఎలా జన్మించారు అనేది ఈ వీడియోలో మీకు వివరంగా తెలియజేస్తాను.
జై శ్రీరామ్. ఇప్పుడు నేను వెళ్ళే టెంపుల్ శ్రీ మానసాదేవి ఆలయం కాశీంపేటలో ఉంటుంది, కరీంనగర్ డిస్టిక్. సో కరీంనగర్ నుంచి మంచిర్యాల నుంచి రావాలంటే గుండ్లపల్లి ఏరియా ఉంటుంది. ఇది హైదరాబాద్ రూట్ అండి, హైదరాబాద్ హైవే. ఈ రైట్ నుంచి వస్తేనేమో హైదరాబాదు, ఈ లెఫ్ట్కి వెళ్తేనేమో కరీంనగర్, మంచిర్యాల, రామగుండం. ఈ గుండ్లపల్లి ఏరియా నుంచి 11 కిలోమీటర్లు మానసాదేవి టెంపుల్ ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేస్తే మీకు ఆటోలు కానీ అవైలబుల్గా ఉంటాయి. కరీంనగర్ బస్ స్టాండ్ నుంచి 37 కిలోమీటర్స్, హైదరాబాద్ JBS నుంచి 137 కిలోమీటర్స్. హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు తోటపల్లి ఏరియా ఉంటుంది. ఆ తోటపల్లి ఏరియా నుంచి కూడా లెఫ్ట్ కట్ చేస్తే మానసాదేవి టెంపుల్కి వెళ్ళొచ్చు. 11 కిలోమీటర్స్ ఉంటుంది అక్కడ నుంచి కూడా. ఇది హైదరాబాద్ వెళ్ళే హైవే, ఇది కరీంనగర్ వెళ్ళే రూటు, మంచిర్యాల, రామగుండం, కరీంనగర్ వెళ్ళే రూటు. ఇక్కడ లెఫ్ట్కి వెళ్తే గుండ్లపల్లి ఏరియా, ఇక్కడ నుంచి మానసాదేవి టెంపుల్కి వెళ్ళొచ్చు. 11 కిలోమీటర్స్ ఇక్కడ నుంచి.
మానసాదేవి జన్మ రహస్యం ఏంటంటే, కశ్యప ప్రజాపతి, వినత, కద్రువ ఈ పేర్లు మీరు వినే ఉంటారు మ్యాక్సిమం చాలామంది. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, వాళ్ళ వీడియో చేసి నేను పెడతాను. అయితే కశ్యప ప్రజాపతి ఎవరంటే ప్రకృతిలో ఉన్న చాలా జీవులను డిజైన్ చేసి పుట్టించిన మహనీయుడైన. అంటే పాములు, కప్పలు, పక్షులు అలా చాలా రకాల జీవులను డిజైన్ చేసి పుట్టించిన మహనీయుడు. ఆయనకి కద్రువకి పుట్టినవే పాము జాతి. అంటే కశ్యప ప్రజాపతికి కద్రువకి పుట్టినవే ఈ పాము జాతి అన్నట్టు. అయితే ఒకరోజు కద్రువకి ఒక ఆడపిల్ల కావాలనే కోరిక పుడుతుంది. అందుకని ఆమె ఏం చేస్తుందంటే ఒక బొమ్మని తయారు చేస్తుంది అన్నట్టు. ఈ బొమ్మ చక్కగా ఉందని చూసుకుంటూ మురిసిపోతుంది.
ఇది కానీ జీవం ఉన్న పిల్ల అయితే బాగుండని కోరిక పుడుతుంది అన్నట్టు. అదే సమయంలో పైన పార్వతి పరమేశ్వరులు క్రీడిస్తూ ఉంటారు అన్నట్టు. అప్పుడు పరమేశ్వరుడి యొక్క శక్తి ఒక చుక్క వచ్చి ఆ బొమ్మ పైన పడుతుంది. అలా పడగానే ప్రతిమ ఒక స్త్రీ రూపం ధరిస్తుంది. అంటే ఆ బొమ్మ ఒక స్త్రీ రూపం ధరిస్తుంది. ఆమెనే మానసాదేవి, అంటే పరమేశ్వరుడి యొక్క మానస పుత్రిక. మానసాదేవి యొక్క అంటే మానసాదేవి భర్త యొక్క పేరు వచ్చేసి జరత్కారువు. అయితే మానసాదేవి కుమారుడు ఉంటాడండి. ఆ కుమారు పేరు వచ్చేసి అస్తిక మహాముని. ఈ అస్తిక మహాముని జన్మ రహస్యం కూడా చాలా బాగుంటుంది. ఆ అస్తిక మహాముని పుట్టడానికి కూడా చాలా రీజన్ ఉంటుంది. ఒకవేళ ఎవరికన్నా కావాలి అంటే ఆ స్టోరీ కూడా ఎవరికన్నా తెలుసుకోవాలని అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా అస్తిక మహాముని గురించి కూడా నేను వీడియో చేసి పెడతాను. ఈ కనిపించేదేనండి మానసాదేవి టెంపుల్. కాశింపేట విలేజ్లో ఉంటుంది మానసాదేవి టెంపుల్. హైవే నుంచి 11 కిలోమీటర్స్ అప్రాక్సిమేట్లీ. ఈ లెఫ్ట్ సైడ్ కనిపించేది కౌంటర్ అండి, టికెట్ కౌంటర్. అక్కడే ఏవైనా మీరు పూజలు చేసుకోవాలన్నా, అర్చన చేయించాలన్నా, ముడుపు కట్టాలన్నా అక్కడే టికెట్ కౌంటర్లో అన్నీ దొరుకుతాయి. ఈ రైట్ సైడ్ వచ్చేసి ట్యాప్స్ ఉన్నాయండి. అక్కడ కాలు కడుక్కోవడానికి, చెప్పులు వదలడానికి అక్కడ ట్యాప్స్ ఉన్నాయి. ఈ రైట్ సైడ్ ఇక్కడే కాలు కడుక్కోవడానికి ట్యాప్స్ ఉంటాయి. అయితే మానసాదేవి టెంపుల్ లోపలికి వెళ్ళడానికి ఆడవాళ్ళకి ఒక రూల్స్ రెగ్యులేషన్స్ ఇక్కడ పెట్టారండి. ఏంటంటే ఆడవాళ్ళు వచ్చేసి పసుపు పారాని, కాళ్ళకి పసుపు పారాని రాసుకొని జడని లూజ్గా వదలకుండా జడ వేసుకొని వెళ్ళాలండి. ఇక్కడ మానసాదేవి టెంపుల్ లోపలికి అడుగు పెట్టాలంటేనే ఆడవాళ్ళకి ఈ రూల్స్ అండి. ఒకటి జడ వేసుకోవాలి, ఇంకోటి లేడీస్ ఎవరైనా సరే ఇక్కడ ఉన్న పసుపు పారాని రాసుకోవాలండి. అక్కడే అన్నీ అవైలబుల్గా ఉంటాయి, అవి రాసుకొని లోపలికి వెళ్ళడమే అండి. మీకు ఎంట్రన్స్లోనే టికెట్ కౌంటర్ ఉంటుందండి. అంటే అమ్మవారికి ఏ విధమైన సరే పూజా విధానాలు చేయాలన్నా కూడా అక్కడ టికెట్ తీసుకొని వెళ్ళాలి. సో లోపల గర్భగుడిలోకి అర్చన చేయాలన్నా కూడా ఈచ్ మెంబర్కి వచ్చేసి 100 రూపీస్, ప్రతి ఒక్కరికి 100 రూపాయలు అట్లా తీసుకుంటున్నారండి. అండ్ ఎవరైనా సరే ముడుపు కట్టాలి అని అనుకున్నా కూడా వాళ్ళకి ఒక్కొక్క ముడుపు వచ్చేసి 100 రూపాయలండి. ముడుపు ఎందుకు అంటే వివాహం కాకపోయినా, సంతానం కాకపోయినా, అలాంటి వాళ్ళు ఏదైనా సర్పదోషం, నాగదోషం అట్లాంటి వాళ్ళు ఎవరున్నా కూడా ఇక్కడికి వచ్చి ఇలా ముడుపు కడుతూ ఉంటారు.
సో దానికి ఒక్కొక్కరికి వచ్చేసి 100 రూపీస్ అది. ఇక్కడ చూస్తే మీకు ఎంట్రన్స్లో రైట్ సైడ్లో శివుని విగ్రహం ఉంటుందండి. అక్కడ 108 శివలింగాలు ఉంటాయి, 108 నాగప్రతిష్టలు ఉంటాయి. అక్కడ అభిషేకం చేస్తూ, అంటే 108కి అక్కడ లైన్ ప్రకారం అలా అభిషేకం చేస్తూ బయటికి రావాలి. మగవాళ్ళైతే పైన షర్టు, బనియను అండ్ బెల్ట్ మూడు తీసేయాలండి. ఆడవాళ్ళైతే ఏం లేదు, డైరెక్ట్గా వెళ్ళి అభిషేకం చేయడమే. అయితే ముందుగా టెంపుల్ లోపలికి వెళ్ళే ముందే స్వామివారికి అభిషేకం చేసిన తర్వాతనే టెంపుల్ లోపలికి వెళ్ళాలి. ఎందుకంటే స్వామివారి మానస పుత్రిక కాబట్టి ముందుగానే పరమేశ్వరుడికి అభిషేకం చేసి అమ్మవారి దగ్గరికి వెళ్తే అమ్మవారు చాలా సంతోషిస్తారని. ఇలా టెంపుల్ లోపలికి రాగానే రైట్ సైడ్ చూస్తే మీకు పరమేశ్వరుడు కనిపిస్తారండి. అక్కడ అభిషేకం చేసే విధానం అవన్నీ మీకు కనిపిస్తాయి. కానీ లోపటి నుంచి ఎంట్రన్స్ లేదు, బయట నుంచే ఎంట్రన్స్. ఫస్ట్ పరమేశ్వరునికి అభిషేకం చేసిన తర్వాతనే లోపలికి వచ్చేసేయాలి. ఇట్లా లెఫ్ట్ సైడ్లో చూస్తే ఆంజనేయ స్వామి ప్రతిమ కనిపిస్తుందండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఆంజనేయ స్వామిది ఏకశిలా విగ్రహం అండి. ఇది ఒకే శిలతోటి ఈ విగ్రహాన్ని చేశారు. ఏకశిలా విగ్రహం అంటారు, ఏకశిలా ఆంజనేయ స్వామి రూపం అంటారండి ఇది. అలా గుడి లోపలికి వచ్చిన తర్వాత మీకు ఎంట్రన్స్లోనే ఒకటి గజస్తంభం కనిపిస్తుంది, ఇంకోటి దీపాలంకరణ గజస్తంభం కనిపిస్తుంది. ఈ గజస్తంభం వచ్చేసి ఏకశిల గజస్తంభం అండి, ఒకే శిలతో చేసిన గజస్తంభం. అక్కడే ముడుపులు కడతారండి అందరూ. ఆ ముడుపులు కట్టడానికి రీజన్ ఏంటంటే వివాహం ఆలస్యమైన, పుత్ర సంతానం కొరకు, ఫినాన్షియల్గా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, సర్పదోషము, నాగదోషాలు ఇలాంటివి ఉంటాయి కదా, వాటి కోసము వాళ్ళందరూ మొక్కేసి అమ్మవారిని మనసులో తలుచుకొని అక్కడే ముడుపులు కడతారు. అంటే లోపల టెంపుల్ లోపల ముడుపు గురించి విధానము, ఆ కట్టే విధానము కానీ అమ్మవారిని మనసులో తలుచుకునే విధానం కానీ లోపల చెప్తారు. అక్కడ కట్టించుకొని బయటకు వచ్చేసి ఇక్కడ అమ్మవారిని మనసులో తలుచుకొని కట్టేసేయాలి. రైట్ సైడ్లో చూస్తే స్వయంభు వీరభద్రస్వామి కనిపిస్తారండి. యాక్చువల్లీ ఇక్కడ అమ్మవారు స్వయంభు మానసాదేవి అని ఎందుకన్నాను అంటే ఇక్కడ ఈ వీరభద్ర స్వామికి కొంచెం లింక్ ఉందండి. ఆ స్టోరీ ఏందనేది ఇప్పుడు మీకు చెప్తాను. అయితే స్టోరీ ఏంటంటే, ఈ కాశింపేట విలేజ్లో ఒకసారి చాలా వరదల్లాగా వాటర్ వచ్చేసి ఈ ఊర్లో ఉన్న బొడ్రాయిలన్నీ కానీ ఇలాంటి విగ్రహాలు కానీ భూమి లోపటికి కొంచెం కుదించుకుపోవడం కానీ, అంటే సైడ్కు ఒరగడం కానీ జరిగింది అన్నట్టు. సో అప్పుడు కాశింపేట విలేజ్ వాళ్ళందరూ, ఆ పూజారులు, అక్కడ ఉన్న పెద్దవాళ్ళందరూ కలిసి ఒకరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకొని వీటన్నిటిని సరిచేయాలి ఒక మంచి రోజు చూసుకొని అని చెప్పి వీటన్నిటిని సరి చేసుకుంటూ వస్తారు. లాస్ట్కు ఈ వీరభద్ర స్వామి దగ్గరికి వచ్చేస్తారు అన్నట్టు. వీరభద్ర స్వామి కూడా అప్పటికి సైడ్కు ఒరిగి ఉంటే ఆ స్వామివారి విగ్రహాన్ని తీసి సైడ్కు పెడతారు. సైడ్కు పెట్టి అక్కడ సెట్ చేద్దామని చూసి తవ్వగానే ఒక్కసారిగా వాళ్ళందరికీ సౌండ్ వినిపిస్తుంది. ఏంటి సౌండ్ అని చూసేసరికి, కొంచెం తవ్వి చూసేసరికి అక్కడ అమ్మవారి విగ్రహం, మానసాదేవి విగ్రహం బయటకు వచ్చేసింది. ఆ బయటకు వచ్చే విధానంలో అక్కడ ఉన్న వాళ్ళు ఏం చెప్పారంటే, ఒకేసారి ఒక వెలుగు లాంటిది కొంచెం మాకు అందరికి కనిపించింది, మేమందరం చాలా ఆశ్చర్యంగా ఫీల్ అయ్యామని చాలామంది అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. ఆ మానసాదేవి విగ్రహాన్ని బయటకు తీశారు. అక్కడే మానసాదేవి విగ్రహం పక్కనే లక్ష్మీ అమ్మవారి రూపం కూడా బయటకు వచ్చింది. సో మానసాదేవి, లక్ష్మీ అమ్మవారి ఇద్దరు విగ్రహాలు బయటకు తీశారు. అయితే చాలామందికి మన సౌత్ వాళ్ళకి మానసాదేవి అమ్మవారా కాదా అని డౌట్ వచ్చేసేది. అక్కడ ఉన్న ఒక పూజారి మాత్రం ఒక డౌట్గా చెప్పారు, అమ్మవారు మానసాదేవే అని. సో దానికోసం పరీక్షలు చేద్దామని సైంటిస్టులని కానీ ఈ ఉత్తరాఖండ్లో ఉన్న హరిద్వార్లో ఉన్న పూజారులను కానీ అందరినీ పిలిపించారు. పిలిపించి దాదాపు 6 నెలల నుంచి సంవత్సరం వరకు ఆ విగ్రహం పైన కొన్ని టెస్టులు చేయడం కానీ అవన్నీ చేసిన తర్వాత ఫైనల్ రిపోర్ట్లో అమ్మవారు మానసాదేవి అని తెలిసింది. అయితే సైంటిస్టులు కూడా ఏం చెప్పారంటే, ఆ మానసాదేవి ఇప్పటిది కాదు, 800 సంవత్సరాల క్రితం విగ్రహం అది, మానసాదేవి అని కన్ఫర్మ్ చేశారు. అప్పుడు అక్కడ విగ్రహ ప్రతిష్టాపన ఒకరోజు చూసుకొని, మంచి రోజు చూసుకొని విగ్రహ ప్రతిష్టాపన చేశారు. అలా మానస స్వయంభు మానసాదేవిలాగా మనకి ఇక్కడ కాశింపేట ఈ గుడిలో ఇంకో విశేషం ఏంటంటే, ఈ మానసాదేవి అమ్మవారి విగ్రహాన్ని బయటికి తీసిన తర్వాత, కన్ఫర్మేషన్ చేసిన తర్వాత ఊరి వాళ్ళందరూ కలిసి ఇక్కడ అమ్మవారికి టెంపుల్ కట్టాలని నిర్ణయించుకొని అందరూ దాదాపు చందాల కోసమని తిరగడం స్టార్ట్ చేశారు. ఇక్కడ దాదాపు ఈ స్థలం ఇచ్చిన ఈ ఏదైతే ఓనర్ ఉన్నారో ఆ ఓనర్ 24 గుంటలు అమ్మవారికి ఇచ్చేశారండి. సో వాళ్ళ పిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారు. మిరాకిల్ ఏంటంటే ఇక్కడ గుడి కట్టడానికి ఎగ్జాక్ట్గా 9 నెలల టైం పట్టిందండి. కేవలం 9 నెలల టైంలోనే ఈ గుడి కన్స్ట్రక్షన్ అనేది కంప్లీట్ అయిపోయింది. మీరు అమ్మవారి దర్శనం చేసుకొని ఎగ్జిట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో చూస్తే ఇక్కడ ఏదైతే ఓడి బియ్యం పోస్తున్నారో చూస్తున్నారు కదా, అక్కడ ఓడి బియ్యం పోస్తారండి అందరూ అమ్మవారికి, అక్కడే ఓడి బియ్యం పోస్తారు.